Nellore నగర నియోజకవర్గంలో రాజకీయాలు రోజురోజుకి రసవత్తరంగా మారుతున్నాయి. వైసీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో teludesham పార్టీలో చేరుతున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరంతా పసుపుమయంగా మారిపోతుంది. తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవితో పాటు తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జగన్ వైఖరి నచ్చక వైసీపీ ముఖ్య నేతలందరూ మాజీ సీఎం చంద్రబాబు సమక్షంలో teludesham పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతమైంది. గత కొంతకాలంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ సమక్షంలో పెద్ద సంఖ్యలో యువత టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఐదేళ్ల జగన్ పరిపాలన చూసిన ప్రజలకు వైసీపీ పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. అటు టీడీపీ కూడా వైసీపీ సాగించిన అరాచకాలు, దౌర్జన్యాలు, పాలనా వైఫల్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తోంది. ఇప్పటికే మాజీ మంత్రి పొంగూరు నారాయణ nellore సిటీ ఇరవై ఎనిమిదవ డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి teludesham ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తెలియజేస్తూ గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను క్షుణ్ణంగా వివరిస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కూడా nellore ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది. ఏ ఇంటికి వెళ్ళినా వచ్చేది teludesham ప్రభుత్వమేనని ప్రజలే చెప్తుండటం ఇందుకు నిదర్శనం. ఇప్పటికే nellore సిటీలో నారాయణ గెలుపు ఖాయమని సంకేతాలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇది ఎలా ఉంటే nellore వైసీపీ అభ్యర్థి ఎవరన్నది ఇప్పటి వరకు తేలలేదు. మొన్నటి వరకు తానే పోటీ చేస్తానని విర్రవీగిన అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేటకు వెళ్ళిపోయారు. వెంటనే డిప్యూటీ మేయర్ ఖలీల్ పేరును తెరపైకి తీసుకొచ్చారు. ఖలీల్ పేరు ప్రకటించి కనీసం రెండు వారాలు కూడా కాలేదు. ఇప్పుడేమో సినీ నటుడు అలీ nellore సిటీ అభ్యర్థి అంటూ జోరుగా ప్రచారం సాగుతుంది. ఏది ఏమైనా nellore సిటీలో టీడీపీ జోరు, వైసీపీ పరిస్థితి బేజారుగా మారిపోయింది. తాజాగా వైసీపీకి రాజీనామా చేసిన ఆ పార్టీ ఎంపీ వేమిరెడ్డిని టీడీపీలోకి రావాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆహ్వానించారు. ఇందుకు వేమిరెడ్డి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారట. టీడీపీలో చేరుతున్నట్టు త్వరలోనే ఆ డేట్ను కూడా ప్రకటిస్తామని వేమిరెడ్డి తెలపడంతో టీడీపీ కేడర్ మరింత ఉత్సాహంగా ఉంది. మొత్తానికి నెల్లూరుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ రెక్కలు విరిగిపోతున్నాయన్నది జోరుగా ప్రచారం సాగుతుంది. ఆ దిశగా పొంగూరు నారాయణ కీలకంగా chandra babu naidu ఆలోచనల మేరకు పావులు కదుపుతున్నారు. వైసీపీ అసమ్మతి నేతలను ఆకర్షించడంతో పాటు వారిని టీడీపీలోకి చేర్చుకునేందుకు క్రియాశీలకంగా నారాయణ వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే నారాయణ పేరు చెబితేనే వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయనే చర్చ జోరుగా సాగుతోంది.
మీకు అందరికీ తెలిసిందే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి వైఎస్ఆర్సీపీ పార్టీకి రిజైన్ చేయటం, వారి యొక్క రాజ్యసభకి రిజైన్ చేయటం. అయితే మా పార్టీ అధినాయకుడు, teludesham పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, అంతేకాకుండా ఈరోజు nellore ఉమ్మడి జిల్లాలో ఉన్న పది కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జెస్, నాయకులు అందరం కలిసి ఈరోజు యాక్చువల్గా వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని teludesham పార్టీలో ఆహ్వానించడం జరిగింది. వారు చాలా పాజిటివ్గా అయ్యారు. త్వరలో వారు teludesham పార్టీలో చేరబోతున్నారు. చేరబోయే డేట్ కూడా త్వరలో ప్రకటిస్తారు. ఖచ్చితంగా teludesham పార్టీలో వారికి గౌరవం ఉండేటట్టుగా వారికి అన్ని విధాలుగా యాక్చువల్గా అందరం సహకరిస్తాం, వారి యొక్క సపోర్ట్ కూడా తీసుకుంటాం. ఈ విధంగా అందరం కలిసి ముందుకు పోవడం జరుగుతుంది.